ఇక వచ్చిండా, ఇక ఒక అబద్ధమే ఇది. మా ఓట్లు మాకు చాలు, మీ ఓట్లు మాకు వద్దు. ఈ మాట ఎప్పుడు అనాలే మల్లేశం నువ్వు? బ్లాక్మెయిల్ మల్లేశం, ఈ మాట ఎప్పుడు అనాలే? మా ఓట్లు మాకు చాలు, మీ ఓట్లు మాకు వద్దని ఎప్పుడు అనాలే నువ్వు? ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డప్పుడు రెడ్డిల ఓట్లు మాకొద్దు, వెలుమల ఓట్లు నాకొద్దు, మాదిగోళ్ళ ఓట్లు నాకొద్దు, మాలోళ్ళ ఓట్లు నాకొద్దు, మా యాదవుల ఓట్లు మాకొద్దు, లేకపోతే మా గౌడ్ల ఓట్లు వద్దు, మా కుమరుల ఓట్లు వద్దు, ఓన్లీ నా కులం ఓట్లు చాలు అని చెప్పాలి ఈ మాటను. ఇప్పుడు వచ్చి మా ఓట్లు మాకు చాలు గెలిచినాక, గట్టెక్కినాక ఓ మోటు సామెత ఉంటుంది తెలంగాణలో, గట్టెక్కినాక ఏదో చూపించినట్టు గట్టెక్కినావు, గట్టెక్కినాక ఇప్పుడు ఏతుల మాటలు, ఏతుల పాస్ మాటలు మాట్లాడతాను. ఎక్కడ చూడు రేసు కుక్క లెక్కనే పెడతాడు ఆ ముఖం. చూస్తే ఓ మాట మాట్లాడ బుద్ధి అయ్యేటట్టు పెట్టాడు ముఖం. ఎక్కడ చూడు రేసు కుక్క లెక్కనే పెడతాడు. ఎందుకు ఈ రేసు కుక్క లెక్క ముఖం పెట్టుడు? ఈ బేబీ కటింగ్ ఏంది? బేబీ కటింగ్ ఏంది ఇది? సిగ్గుపోతుంది చూడు బేబీ కటింగ్ ఎట్లున్నదో. ఇప్పుడు ఇదేం తెలుసా మీకు? బీసీ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం. పూల రవీందర్కు మల్లన్న మద్దతు. బీసీ అభ్యర్థులు గెలిస్తే ఈడబ్ల్యూఎస్ రద్దవుతుంది. ఓసీలు గెలిస్తే బీసీలకు ఒరిగేదేముండదు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పూల రవీందర్ నామినేషన్. బీసీ బిడ్డ పూల రవీందర్ను గెలిపించుకోవాలని ఓసీ టీచర్ల బీసీ టీచర్లకు మల్లన్న గెలుపు. ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోర్రి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను ఇచ్చినప్పుడు మల్లిగాడు బీజేపీలోనే ఉన్నాడు. బాగా అర్థం చేసుకోరు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ప్రకటించినప్పుడు తీన్మార్ మల్లి అనేటైనా బీజేపీలోనే ఉండి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి మద్దతు పలికిన దొంగ. క్లియర్. ఇంకోటి ఏమంటాడు, ఓసీలు గెలిస్తే బీసీలకు ఒరిగేది ఏం లేదు అని చెప్తాడు. సరే, వెరీ గుడ్, మంచి మాట అన్నావు. ఇప్పుడు బీసీల కాడికి వద్దాం. మన బీసీల మీటింగ్ కూడా పెట్టింది కదా. ఇప్పుడు పూల రవీందర్ బీసీ అంటాడు. పూల రవీందర్ బీసీ అంటాడు. పూల రవీందర్ బీసీ ఏంటిది? కానీ మరి క్యాస్ట్ ఏంటిది? మున్నూరు కాపు. మున్నూరు కాపు. పూల రవీందర్ మున్నూరు కాపు. తీన్మార్ మల్లి ఏంటిది? తీన్మార్ మల్లి మున్నూరు కాపు, పూల రవీందర్ మున్నూరు కాపు. ఇప్పుడు మున్నూరు కాపు బిడ్డకే నువ్వు మద్దతు ఇస్తావా? యాదవుల బిడ్డలకు మద్దతు ఇవ్వవా? ఇప్పుడు ఇదే ఎన్నికల్లో ఇంకో బిడ్డ ఎవరు నిలబడ్డారు? సుందర్రాజ్ యాదవ్. ఎవరు? సుందర్రాజ్ యాదవ్ ఈయన మీద నిలబడ్డాడు. మరి సుందర్రాజ్ యాదవ్కి ఎందుకు మద్దతు ఇస్తలేవు? సుందర్రాజు యాదవ్ సుందర్రాజ్ యాదవ్ ఈయన మున్నూరు కాపు. అంటే మున్నూరు కాపుల కోసం మాత్రమే తీన్మారు మల్లేశం మాట్లాడతాడు, వాళ్ళ గెలుపుల కోసం కృషి చేస్తాడు. సేమ్ ఇదే తీన్మారు మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో మేడ్చల్లో వజ్రేష్ యాదవ్ను ఓడగొట్టడంలో కీలక భూమిక పోషించిండు. చూడుర్రి, ఇప్పుడు ఇదే మున్నూరు కాపులు మొన్న ప్రభుత్వం రిలీజ్ చేసిన జనాభా లెక్కల్లో 13 లక్షలు ఉన్నారు. వీళ్ళు మున్నూరు కాపులు 13 లక్షలు ఉన్నారు. యాదవులు ఎంత ఉన్నారు తెలుసా? 22 లక్షల మంది ఉన్నారు యాదవులు. ఇప్పుడు దీన్ని బట్టి బీసీ నినాదంలో కూడా మోసం ఉన్నదా లేదా మీరు చెప్పుర్రి. ఇప్పుడు ఇక్కడ సుందర్రాజ్ యాదవ్ని గెలిపించుకోవాలా యాదవులు, లేకపోతే మున్నూరు కాపు ఈయనే ఎవరు రవీందర్, పూల రవీందర్ని గెలిపించుకోవాలా చెప్పుర్రి. ఈ ముచ్చటను నేను 8 నెలల క్రింద చెప్పిన. నేను బీసీ బీసీ అని ఎందుకంటానంటే మళ్ళొక్క మున్నూరు కాపును గెలిపించుకోవడానికి, ఆయన పక్కన ఇంకో మున్నూరు కాపును నిలబెట్టుకోవడానికి, నిలబడితే 1 2 పెంచుకుంటా చూడుర్రి, నేను పెంచుకుంటా పోతున్నా, నా బలం పెరుగుతుంది అని అప్పుడు ఒక పార్టీగా పెట్టే ఆలోచన చేస్తాడు. కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో దయచేసి యాదవ సోదరులు, విఘ్నులైన గ్రాడ్యుయేట్ యాదవ సోదరులారా, మీరు సుందర్రాజ్ యాదవ్ కోసం మాత్రమే మీ ఓట్లను వినియోగించుకోవాలి. ఈయనే అంటాడు కదా, ఏ కులం ఓట్లు ఆ కులం కేసుకోవాలంటాడు కదా. చలో మున్నూరు కాపుల ఓట్లు మున్నూరు కాపులు పూల రవీందర్ గారికి వేసుకోండి, తప్పులేదు. కానీ నువ్వు ఆల్రెడీ ఓ మున్నూరు కాపువి ఎమ్మెల్సీగా గెలిచినావు, మళ్ళా ఒక మున్నూరు కాపే గెలిస్తే ఎట్లయితే సామాజిక న్యాయం? పైగా జనాభా లెక్కల్లో నీ కులం 5వ స్థానంలో ఉన్నది బీసీలలో, మొదటి స్థానంలో ముదిరాజులు ఉన్నారు. మరి ముదిరాజులు నిలబడలేదా ఈ ఎన్నికల్లో? నిలబడితే ముదిరాజులకే వేయాల ఓటు, ఎందుకంటే బీసీలో అత్యధికమైన జనాభా ఉన్న క్యాస్ట్ ముదిరాజులు, తర్వాత యాదవులు, తర్వాత గౌడులు, తర్వాత మున్నూరు కాపులు. చూడు, 4వ స్థానంలో ఉన్న మున్నూరు కాపులకేమో సీట్లు కావాలట, మొదటి స్థానంలో ఉన్న ముదిరాజులకేమో సీట్లు వద్దాట, రెండో స్థానంలో ఉన్న యాదవుల బిడ్డ సుందర్రాజ్ యాదవ్ నిలబడితేనేమో తీన్మారు మళ్ళీ మద్దతు ఇయ్యడాట. ఇదెక్కడి సామాజిక న్యాయం? ఇప్పుడు ఇద్దరు బీసీ బిడ్డలు నిలబడ్డారు, ఏ బీసీ బిడ్డకు మీరు ఓట్లు ఎత్తారో మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు బీసీలకు పరీక్ష, ఇప్పుడు బీసీలకు పరీక్ష. ఇక్కడ రెడ్డిలు అయితే లేరు కదా, వెలుమలు అయితే లేరు కదా. చలో నేనైతే సుందర్రాజ్ యాదవ్కే ఓటేయాలంట, ఎందుకంటే సుందర్రాజ్ యాదవ్కు 22 లక్షల మంది కుల జనాభా ఉన్నది. సామాజిక న్యాయ సూత్రం ప్రకారం తీసుకుంటే సుందర్రాజ్ యాదవే ఎమ్మెల్సీకి అర్హుడు. 13 లక్షలు ఎక్కడా, 22 లక్షలు ఎక్కడా?
13 లక్షలు ఎక్కడ, 22 లక్షలు ఎక్కడ? చూడు మళ్ళీ మళ్ళీ రాజకీయం ఎట్లున్నదో చూడు. ఏ బీసీల కోసం కొట్లాడుతాడు, బీసీల కోసం కొట్లాడుతాడు, బీసీల కోసం లేదు, నా లొట్టపాసు లేదు. వాని సంగతి నాకు తెలివందా? వాని ఏషం నాకు తెలివందా? వాని భాగవతం నాకు తెలివందా? నేను మొదటి నుండి మొత్తుకుంటానా, తెలివిగా పటేల్ రాజ్యం కోసం ప్రయత్నం చేస్తాడు, కానీ అంత నాలెడ్జ్ లేదు కదా, అన్ని కులాల మద్దతుతోటి మాత్రమే అధికారంలోకి వస్తామనే నాలెడ్జ్ లేదు కదా ఈ యూజ్లెస్ ఫెలోకి. కాబట్టి ఏం చేస్తాడు, ఎంతసేపు ఎప్పుడు ఏ స్టాండ్ తీసుకోవాలో కూడా ఈ యూజ్లెస్ ఫెలోకి తెలుస్తలేదు. దానివల్ల ఒర్రి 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 గట్టు మరిగిన కుక్క ఏదో వెళ్ళి చత్తది అన్నట్టు అయిపోతుంది నా పరిస్థితి. మీరు ఎడ్డి గొర్రెల్లాగా బీసీలు నమ్మినన్ని రోజులు మీ కార్డే వాడతాడు. నేను చెప్తానా కదా, బీసీలు ఎవరైతే ఉన్నారో, ముదిరాజులు అనే పెద్ద కులం ఏదైతే ఉన్నదో, యాదవులు అనే పెద్ద కులం ఏదైతే ఉన్నదో, గౌడ్లు అనే పెద్ద కులం ఏదైతే ఉన్నదో, పద్మశాలీలు అనే పెద్ద కులం అయితే ఏదైతే ఉన్నదో బీసీలల్లా ఈ నాలుగు కులాలు నమ్మినన్ని రోజులు తీన్మారు బ్లాక్మెయిల్ మల్లేశం రాజకీయ పబ్బం ఈజీగా గడిచిపోతుంది, ఈజీగా గడిచిపోతుంది. కాబట్టి మీరు త్వరగా పసిగట్టి ఇక్కడ సుందర్రాజ్ యాదవ్ నిలబడితేనేమో ఓట్లు వేయమని అడగడట, కానీ మున్నూరు కాపుకు చెందిన పూల రవీందర్కు మాత్రం ఓట్లు వేయమని తిరుగుతాండే. ఇక మరి చూడుర్రి, దీంట్లో ఏ పాటి సామాజిక న్యాయం ఉన్నదో చూడుర్రి. ఇక ఇప్పుడైనా అర్థం చేసుకోకపోతే ఇక మన బీసీ బిడ్డలు మరింత అజ్ఞానంలోకి వెళ్ళిపోయినట్టే. నిజమే, ఓసీలను గెలిపియామని అంటలేం మేము. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓసీలను ఎవరిని గెలిపియామంటలేం. నీలాగా అదే మల్లారెడ్డి గెలుపు కోసమో, వెంకటరెడ్డి గెలుపు కోసమో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలుపు కోసమో మేము మాట్లాడతలేం. కేవలం మేము సుందర్రాజ్ యాదవ్ను గెలిపిర్రి అంటాను. చలో మరి యాదవ్ బిడ్డలు ఈ బ్లాక్మెయిల్ మల్లేశం మైకంలో పడతారా, మీ యాదవ్ బిడ్డను గెలిపించుకుంటారా? మీరు విజ్ఞతతోటి ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఉంటుంది బిడ్డ నీకు అసలు ఆట. సుందర్రాజ్ యాదవ్ గారు మీరు ఎక్కడున్నా తప్పకుండా Chiluka Praveen గొంతు, Chiluka Praveen U News channel మీకోసం తప్పకుండా మా గొంతు వినిపిస్తాం. ఎందుకంటే నిజంగా బీసీలు అంటే యాదవులు, ముదిరాజులు, గౌడ్లు, పద్మశాలీలు, మిగతా కులాలు. ఇక్కడ పటేలీనే, ఇద్దరు పటేళ్ళు వాళ్ళ కోట్లు ఏమంది తిరుగుతున్నారు. ఇది బాగా గుర్తుంచుకోరు మీరు. ఇక దీంట్లో సామాజిక న్యాయం లేదు, బీసీ ఉద్యమం లేదు, ఇదంతా ఒట్టి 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 డ్రామా ఇది.